5 రోజుల క్రితం హైదరాబాద్కి చెందిన ఒక క్రిస్టియన్ pastor pagadala Praveen Kumar అనే ఆయన మరణించడం మన అందరికీ తెలుసు. ఆ దుర్ఘటన హత్య లేక ప్రమాదమా అన్నది ఇంకా పోలీసు విచారణలో పూర్తిగా తేలలే. రిపోర్ట్ కూడా ఇంకా రావాల్సి ఉంది. అయినప్పటికీ కూడా చాలా ఆ ఘటనని పెట్టుకుని రకరకాల తప్పుడు వార్తలతో తంబ్నైల్స్ తయారు చేసి ఆ మృతి యూట్యూబ్లో వీడియోలు చేయడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు అని భావించడం చాలా బాధాకరం. ఒకవైపు కొంతమంది యూట్యూబర్లు ఇలా ప్రవర్తిస్తుంటే, మరోవైపు కొందరు ఇతర మతస్థులు ప్రవీణ్ కుమార్ మృతిని ఎంజాయ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, వీడియోలు చేయడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళని చూస్తే అసలు వీళ్ళని మనుషులు అనాలా మృగాలు అనాలా అని నాకు అనుమానం వస్తుంది. మృగాల్లో కూడా తమ జాతికి చెందిన మరో జంతువు మరణిస్తే అవి బాధపడడం, కలత చెందడం మనందరం మరి మరణిస్తే కారణంగా ఆ మరణం పెడుతున్నాం, వీడియోలు చేస్తున్నామంటే అసలు మనం మనుషులుగా చెప్పుకోవడం అని చెప్పి ప్రశ్నించుకోవాలి. మా మతం సమానత్వాన్ని ప్రబోధిస్తుంది, మా మతం ప్రబోధిస్తుంది, మా మతం శాంతిని ప్రబోధిస్తుంది అని చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు. మా పేరు మీద ఇంకొక మతస్థుడు దాన్ని పండుగల పోస్టులు పెడుతున్నారంటే మీరు మత ప్రచారకులా లేదంటే మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం. ఒక ఆయన మా మతం జోలికి వస్తే యాక్సిడెంట్లో ఇలాగే మరణిస్తారని చెప్పి సోషల్ మీడియా, ఇంకొక ఆవిడ చెప్పడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. ప్రవీణ్ గారి మరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఆవిడ ఆనందంగా పాటలు పాడుతూ ఒక వీడియో చేసి అప్లోడ్. మరొక ఆయన అయితే తెల్లారులు ఇస్తే క్రైస్తవుల్ని గొర్రెలు గొప్ప మరో పని లేదు ఆయన. అయ్యా, ప్రతి మతాల్లో ఉన్న వాళ్ళందరూ గొర్రెలే, కాస్త తెలుసుకోండి. మీరు మేము ఆ మతాన్ని ఈ మతాన్ని విమర్శిస్తున్నాం అని చెప్పి ఏదో రాళ్ళు వేస్తున్నారు అంటే మతంలో ఉన్న లొసుగుల్ని గుర్తించకుండా వీళ్ళు మాత్రమే గుర్తిస్తున్నారని అర్థం. యేసుకు తండ్రి ఎవరు అని చెప్పి వెటకారం ప్రశ్నించేవాళ్ళు తాము నమ్మే దేవుళ్ళు వాళ్ళకి తల్లిదండ్రులు ఎవరో ప్రశ్నించుకున్నారు. పరిశుద్ధాత్మ మరియకి ఎలాగా చేస్తుంది అని ప్రశ్నించేవాళ్ళు పాయసానికి, గాలికి, సూర్యుడికి పిల్లలు ఎలా పుడతారో ఎప్పుడైనా ఆలోచించారా? తమ మతం దగ్గరికి వచ్చేటప్పటికి అహేతుకంగా ప్రవర్తిస్తూ ఇతర మతాలను మేమేదో హేతుబద్ధంగా ప్రశ్నిస్తున్నాం అని చెప్పుకునే వాళ్ళని చూస్తే నాకు అప్పుడప్పుడు సానుభూతి కలుగుతూ ఉంటుంది. నేను ఇలాగంటే కొంతమందికి అనుమానం రావచ్చు, మీరు కూడా మత విమర్శ చేస్తుంటారు కదా అని. అవును, నేను విమర్శ చేస్తాను. నా ఏదో ఒక మతానికి పరిమితం చేయకుండా అన్ని మతాలకే అప్లై చేస్తాను. నేను మత విమర్శ చేశాను అంటే విషయపరంగానే విమర్శ చేస్తాను తప్ప ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయను. ఇప్పుడు నేను చెప్పినటువంటి వ్యక్తుల్ని, మత ప్రచారకుల్ని మీరు గమనించండి. వ్యక్తిగతలకు దిగుతూ వీడియోలు చేయడం మనందరికీ తెలుసు. సాటి మనిషిని గౌరవించలేని వాళ్ళు, వ్యతిరేక అభిప్రాయాన్ని సహించలేని వాళ్ళు మా మతం చాలా గొప్పది, మా మతం సహనాన్ని బోధిస్తుంది అని చెప్పుకోవడానికి అర్హులు కాదు. మరణించిన పగడాల ప్రవీణ్ కుమార్ గారు కూడా భారతీయుడే, ఈ దేశంలో పుట్టినవాడే. మనందరం భారతీయులం అని ఒక పక్క చెప్పుకుంటూ ఈ భారతీయుల్ని మళ్ళీ కులపరంగా మతపరంగా వేరు చేసి చూడడం, వాళ్ళు ఎవరైనా మరణిస్తే దాన్ని ఎంజాయ్ చేస్తూ పండుగలా చేసుకోవడం ఏ మేరకు సాగు? అసలు మతాల పేరు మీద జరుపుకునేటువంటి చాలా పండుగల వెనక మరణాలే కనిపించడం మరో కోణం. దుర్మార్గుల్ని చంపివేయడం కారణంగా పండుగలు జరుపుకుంటున్నాం అని చెప్పి కొంతమంది మతస్థులు కొన్ని పండుగలు వెనుకున్న కథనాలను వినిపిస్తూ ఉంటారు. దుర్మార్గుల్ని చంపి పండుగలు జరుపుకోవాలంటే ఈవేళ సమాజంలో లక్షలాది మందిని చంపాలి. పురాణాల్లో చెప్పిన దుర్మార్గాల కంటే ఎక్కువగా దుర్మార్గాలు చేసేవాళ్ళు మన మధ్యనే ఉన్నారు. ఈ దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళని సోదరభావంతో గౌరవించలేని వాళ్ళు, మతం పేరు మీద ఇతర మతస్థుల్ని దూషించేవాళ్ళు, ద్వేషిస్తూ వీడియోలు చేసేవాళ్ళు, వాళ్ళు మరణిస్తే పండుగలా జరుపుకుంటూ పోస్టులు పెట్టేవాళ్ళు, వీడియోలు చేసేవాళ్ళు నిజమైనటువంటి సమాజ ద్రోహులు అని చెప్పి నేను భావిస్తాను. ఇంతకు మించిన ద్రోహులు మరి ఎవరో ఉండరు. మేము మతాన్ని ప్రమోట్ చేస్తున్నాం, మతాన్ని ఉద్ధరిస్తున్నాం అని చెప్పి మత ప్రచారకుల వేషం వేసి తమ వీడియోల్లో బ్యాంక్ అకౌంట్ల నెంబర్లు ఇచ్చి, ఫోన్పే నెంబర్లు, గూగుల్ పే డీటెయిల్స్ ఇచ్చి మాకు సాయం చేయండి, మీ ఆర్థిక సాయం మాకు అత్యవసరం అని చెప్పి వీడియోలు చేసే వాళ్ళని ఎవరిని మతస్థులు నమ్మొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మతం పేరు మీద దండుకునే వాళ్ళందరూ మతాన్ని దోచుకోవడం వృత్తిగా పెట్టుకున్న వాళ్లే తప్ప నిజానికి మతాన్ని ఉద్ధరించే వాళ్ళు కాదు. మతాన్ని ఉద్ధరించడం అంటే మతంలో సంస్కరణ తేవడం, ఆ మతంలో ఉన్న లొసుగుల్ని గుర్తించి, ఆ మతంలో ఉన్న అమానవీయ కోణాలని గుర్తించి, ఆ మతంలో ఉన్న మౌఢ్యాన్ని గుర్తించి దాన్ని సరిచేయడానికి ప్రయత్నించే వాళ్ళు మత ప్రచారకులు లేదా సంస్కర్తలు అవుతారు. మతాన్ని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా ఆ మతంలో ఉన్న చెడు గురించి ఎక్కడా ప్రస్తావించరు. ఇతర మతాల్లో ఉన్నటువంటి దుర్గుణాల గురించే ఎంతసేపు ఎత్తి చూపుతూ ఉంటారు. అలా ఎత్తి చూపే కొంతమందికి భజన పరులు కూడా ఉండడం, వాళ్ళు ఏ వీడియోలు చేసినా ఏ పోస్టులు పెట్టినా ఆహా ఓహో అనడంతో వీళ్ళు మరింత రెచ్చిపోతున్నారు. మతస్థులందరికీ నేను చేస్తున్న విజ్ఞప్తి ఒకటే, మతం పేరు మీద డబ్బు దండుకునే వాళ్ళని దయచేసి దూరంగా పెట్టండి. దశమ భాగాల పేరుతోనో, మీ ఆర్థిక సాయం చేస్తే మేము మత ప్రచారం ఇంకా బాగా చేస్తామనే పేరుతోనో డబ్బులు దండుకోవడానికి వచ్చిన వాళ్ళని మత ద్రోహులుగా పరిగణించండి. ఆ పరిస్థితి వస్తే తప్ప సమాజం బాగుపడే అవకాశం లేదు. ఈవేళ పగడాల ప్రవీణ్ కుమార్ గారు మరణిస్తే ఆ కుటుంబ సభ్యులకి సానుభూతిని ప్రకటించాల్సింది పోయి ఈ రకంగా వికృత చేష్టలకు పాల్పడడం అనేది చాలా బాధాకరం. ఆలోచించండి, మనం ఆటవిక యుగంలో జీవిస్తున్నామా, ఆధునిక యుగంలో జీవిస్తున్నామా? మనం చెప్పే మానవత్వాన్ని నిజ జీవితంలో ఆచరిస్తున్నామా లేదా? మనం చెప్పేటువంటి మత విలువలు నిజంగా విలువలుగా మనం భావించి వాటిని ఆచరణలో పెడుతున్నాం? మతం పేరు మీద అంతకంతకు దిగజారిపోతున్నామా? ఈ ప్రశ్నలు ప్రవీణ్ కుమార్ గారి మరణం నేపథ్యంలో సోషల్ మీడియాలో వీడియోలు పెట్టిన వాళ్ళు, పోస్టులు పెట్టిన వాళ్ళు అందరూ కూడా పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మనవి చేయక తప్పడం లేదు.